భగవంతుడు రెండు చేతులు ఇచ్చిండు. ఆ రెండు చేతులు లేపకుండా, ఉద్యమ ఊపిరి లేకుండా తెలంగాణ ఉద్యమం కొనసాగలేదు. కాబట్టి ఉద్యమకారులారా, ఈ చేవెళ్ల గడ్డపై నుంచి మరొక్కసారి తెలంగాణ ఉద్యమ ప్రతిధ్వనించాలి. జై తెలంగాణ. Thank you, ధన్యవాదాలు. చేవెళ్ల నిరసన కార్యక్రమానికి వచ్చినటువంటి ఉద్యమకారులందరికీ మరొక్కసారి తల వంచి అభినందన తెలియజేసుకుంటా ఉన్నాను మిత్రులారా. ఈ రోజు ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి పెద్దలు మాజీ మంత్రి గారు, భారతీయ రాష్ట్ర సమితి కార్యనిర్వాహక అధ్యక్షులు అన్న కేటీఆర్ గారు, ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి ఈ రంగారెడ్డి జిల్లాకే ఒక్క చేవెళ్ల కాదు, రాజేంద్ర నగర్ కాదు, మహేశ్వరం కాదు, ఇంకొకటి కాదు, మొత్తం రంగారెడ్డి జిల్లాకే ఒక ఆడపడుచుగా అక్కగా పిలుచుకున్నటువంటి అక్క సబితా ఇంద్రారెడ్డి గారు, అదేవిధంగా ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి మాజీ ఉప ముఖ్యమంత్రి అన్నా మహమూద్ అలీ గారు, ఈ కార్యక్రమానికి దగ్గరుండి ముందు నడిపించినటువంటి కార్తిక్ రెడ్డి గారు, అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని సమన్వయం చేసుకుని నడిపిస్తున్నటువంటి ప్రభాకరన్ గారు, ఈ వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు నాగేందర్ గౌడ్ గారు, రాజేంద్ర నగర్ బండ్లగూడ జాగీర్ నుంచి వచ్చినటువంటి కార్పొరేటర్లు, అన్ని నియోజకవర్గాల నుంచి చుట్టుపక్కల నుంచి వచ్చినటువంటి ఉద్యమకారులు, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా మిత్రులందరికీ మరొక్కసారి మీకు అభినందన తెలియజేసుకుంటా ఉన్నాను. మిత్రులారా, మనము ఉద్యమాలు చేసి ఇక్కడ తన్నులు తిననోళ్ళు ఎవరూ లేరు, పోలీస్ స్టేషన్ పడనోళ్ళు ఎవరూ లేరు. కానీ ఈ రోజు ఉన్నటువంటి అధికార పార్టీలో ఏ అవసరానికైతే టీఆర్ఎస్కి వచ్చారో మళ్ళీ ఆ అవసరానికే మళ్ళీ పార్టీ మారిపోయినటువంటి దగుల్బాజీలు ఉన్నటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. చాలా బాధాకరంగా ఉంటుంది మిత్రులారా. ఇంకా నాలుగు రోజులైతే పదకొండు మంది కూడా రోడ్డు మీదకి వచ్చి మమ్మల్ని కాపాడండి అని మళ్ళొక్కసారి కేసీఆర్ దగ్గరకు వచ్చే పరిస్థితి మనకు కనబడతా ఉంది. కానీ నేను మాత్రం అన్న కేటీఆర్ తో మీ అందరి సమక్షంలో విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మీరు పెద్ద మనసుతోటి పోయినోన్ని మళ్ళా రా అని గల్ల కలుపుకొని దయచేసి పిలవకండి, మీకు దండం పెడతా. ఏమంటారు మీరు? మళ్ళీ చేయి చేసుకుంటారా? ఇంతమంది ప్రజాభిప్రాయం మళ్ళీ ఎవరిని కూడా తిరిగి పార్టీలోకి చేర్చుకోకుండా ఉన్నటువంటి ఉద్యమకారులతోటి పార్టీ నిర్మాణం కొనసాగించమని, వీళ్లను సిద్ధం చేసుకోమని నేను అన్న కేటీఆర్ గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
మిత్రులారా, తెలంగాణ రాష్ట్రం వచ్చిన రోజున ముప్పై లక్షల మంది నిరుద్యోగుల పేరు చెప్పి ఆ ముప్పై లక్షల మంది నిరుద్యోగులు మాకు ఉద్యోగాలు వస్తాయని చెప్పి వారేసినటువంటి ఓట్లతోటి ఈ రోజు గద్దెనెక్కినటువంటి వారు. మరి ఎక్కడ పోయినాయి ఉద్యోగాలు? రైతు రుణమాఫీ చేస్తానని ఇంతకుముందు కార్తీక్ అన్న చెప్పినట్టుగా రోడ్ల కనబడ్డ దేవుని కల్లా, నియోజకవర్గంలో ఉన్న దేవుడి కల్లా దండం పెట్టుకుంటూ దండం పెట్టుకుంటూ మీ దగ్గరున్న దేవుని మీద ఒట్టు రుణమాఫీ చేస్తానని చెప్పారు. నేను ఈరోజు అడుగుతా ఉన్నా, ఎవరికన్నా రెండు లక్షల పది ఇరవై వేలు ఉంటే ఇరవై వేలు ముందు కట్టు, రెండు లక్షల తర్వాత ఇస్తామంటారు. నేనేమంటున్నా, ముందు రెండు లక్షలే ఇరవై వేలు వారి కాళ్ళు పట్టుకొని నా బాధలు పడో నేను కట్టుకుంటా, నువ్వు వేయకుండా నన్ను ఎక్కువనే కట్టమని చెప్పడం న్యాయమా? లక్ష యాభై వేలు ఉంటే కనీసం వాళ్లకు కూడా రుణమాఫీ జరగలేదు. మిత్రులారా, ఈ రోజు ఈ ప్రభుత్వం యొక్క మోసాన్ని గ్రహించవలసినటువంటి అవసరం ఉన్నది, గమనించవలసినటువంటి అవసరం ఉన్నది. ఇక్కడ ఉన్నటువంటి వారికి వారు పేపర్లలో ఎలక్షన్ మేనిఫెస్టోలో మాట చెప్పారు, నీ బిడ్డ ఏడో తరగతి జరిగితే చెప్పు, ఏడో తరగతి సర్టిఫికెట్ చదవంగానే నీ బిడ్డకు సైకిల్ ఇస్తా, రయ్యి రయ్యి అని స్కూల్కి పోతుందని చెప్పారు. ఎంతమందికి ఇచ్చారు సైకిళ్లు? దయచేసి మీ బిడ్డలకు చేతులు ఎత్తవలసింది కోరుతా ఉన్నా. ఎవరికి ఒక్క సైకిల్ ఇయ్యలే. కేసీఆర్ గారు ఆడబిడ్డల బాధను గమనించి కళ్యాణ లక్ష్మి ఇస్తే రేవంత్ అన్న గారు ఒక అడుగు ముందుకేసి హై కానీ లక్ష ఇస్తే ఏమైతుంది, తులం బంగారం ఇస్తా అన్నాడు. నీ తులం బంగారం మట్టిలో పోను, నా లక్ష రూపాయలకే దిక్కులేదు ఈ రోజు. మరి ఎవరికిచ్చావు? ఇక్కడ ఉన్నటువంటి అన్నదమ్ములు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. కేసీఆర్ గారు మహారాజులాగా రోడ్డులో వైర్ వేశాడు, ఇంట్లోకి రాణిస్తలేడని చెప్పావు, చాలా సంతోషం. రోడ్లో ఉన్న వైర్ తీసేశావు, ఆ వైర్ తీసేసి మీ ఇంటి దగ్గర వేసుకున్నావు. వేసిండా లేదా? నేనేదన్నా అబద్ధం మాట్లాడితే వెంటనే చెప్పండి, అలా నిజం మాట్లాడితే ఖచ్చితంగా ఒప్పుకోండి, చేతులు లేపండి. ఒక పక్కన వైర్ అడ్డం పడ్డదని చెప్పి అదే వైర్ తీసుకుపోయి నీ ఇంటి దగ్గర వేసుకోవడం న్యాయమా? ఇప్పుడు ప్రైవేట్ ఇంట్లో ఏ ముఖ్యమంత్రి కూడా ప్రభుత్వ గృహంలో ఉండాలి, కానీ మీరు ప్రైవేట్ హౌస్ లో ఉంటున్నారు. ఈ ప్రైవేట్ హౌస్ లో వెనక దర్వాజకెళ్ళి ఎవరొచ్చి కలిసిపోయిర్రో మాకే వెరక. ఆదాని గారు వచ్చారా, అంబానీ గారు వచ్చారా, జేసీఎం గారు వచ్చారా, ఎవరు వచ్చారు? ప్రజలకు తెలియకుండా మీరు ఎవరితో కలుస్తున్నారో, హైడ్రా ప్రాజెక్టులు పెట్టి భయపెట్టడానికి ప్రయత్నం చేస్తున్నారో, మీ వెనక ద్వారం గుండా ఎవరొచ్చారో మాకెట్ట తెలుస్తుంది? కాబట్టి మిత్రులారా, మీరందరూ ఒక్కటే ఆలోచన చేయాలి. ఇవన్నీ కూడా మనల్ని మోసం చేయడానికి ఇచ్చినటువంటి హామీలు పక్కన పెట్టడానికి జరిగిన ప్రయత్నం. అందుకే ఇక్కడ ఉన్నటువంటి రైతన్నలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా, రైతన్నలకు గిట్టుబాటు ధర గురించి మాట్లాడావు.
ఇన్ని రోజులైంది వచ్చి, ఎక్కడొచ్చింది, ఏ మార్కెట్లో గిట్టుబాటు వచ్చిందో ఒక్కసారి చెప్పాలని ఈ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నా. ఇరవై నాలుగు గంటల పొలంలో కష్టపడి పండించినటువంటి పంటకు కనీసం గిట్టుబాటు ధర రాకుండా మార్కెట్ల దళాలీల చేతులు నష్టపోతూ ఉరికమ్మ మెక్కుతున్నటువంటి రైతన్నలు ఈ రోజు ఎంతో మంది ఉన్నారు. కాబట్టి మిత్రులారా, నేను ఇక్కడ ఉన్నటువంటి మిత్రుల విజ్ఞప్తి చేస్తున్నా, తెలంగాణ ప్రజానీకాన్ని కాపాడుకోవాలంటే మరొక ఉద్యమం రూపుదాల్చాల్సిన అవసరం ఉన్నది. ఖచ్చితంగా మరో ఉద్యమం రావాలి. కాబట్టి ఎవరి చేతుల్లోకెళ్ళైతే తెలంగాణ రాష్ట్రాన్ని విడిపించుకున్నామో వారి జెండాలు హైదరాబాద్ నగరంలో ఎట్లా రెపరెపలాడాయి మొన్న, ఎందుకు కొత్త జెండాలు హైదరాబాద్ నగరంలో వచ్చాయి? ఈ ప్రభుత్వం సమాధానం చెప్పాలి. ఎవరికి అప్పజెప్పబోతున్నారు ఈ తెలంగాణ రాష్ట్రాన్ని? కాబట్టి మిత్రులారా, మళ్ళొక్కసారి ప్రజలు అర్థం చేసుకోవాలి కాబట్టి విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మరొక్క తెలంగాణ ఉద్యమం రూపుదాల్చబోతా ఉంది. యువకులారా సిద్ధంగా ఉండమని మిమ్మల్ని కోరుతా ఉన్నా. జై తెలంగాణ, జై తెలంగాణ. తెలంగాణ రైతన్న జిందాబాద్. తెలంగాణ రైతన్న, తెలంగాణ రైతన్న, తెలంగాణ రైతన్న, జై తెలంగాణ, జై తెలంగాణ.